నువ్వేం చదువుకున్నావు బుజ్జి?
నైన్త్ అయిపోయి టెన్త్ సార్.
నైన్త్ అయిపోయిందా? నైన్త్ అయింది.
టెన్త్ సార్ ఇప్పుడు.
SNC Telugu ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మేము బూర్గంపాడు మండలం రాజీవ్ నగర్ అనే ఓ ఆదివాసీ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సుమారు ఎనభై ఆరు కుటుంబాల ఆదివాసులు నివసిస్తున్నారు. వీళ్ళంతా కూడా రెండు వేల సంవత్సరానికి ముందుగానే అప్పట్లో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ ఈ గ్రామం ఏర్పడింది. వీరంతా కూడా ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చినటువంటి ఆదివాసులు. కారణాలు ఏమైనప్పటికీ కూడా వీళ్ళు ఒక బ్రతుకు తెరువు కోసం వచ్చి ఇక్కడ స్థిరపడినటువంటి ఆదివాసులు సుమారు ఇప్పుడు ఎనభై ఆరు ఇండ్లు ఇక్కడ ఉన్నాయి. దాదాపుగా మూడు వందలు నాలుగు వందల జనాభా కూడా ఈ గ్రామంలో ఉన్నారు. ప్రస్తుతం ఈ గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, మరి అన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నటువంటి, అంటే ఇక్కడ ఈ పాపను చూస్తున్నాం, ఈ పాప ఇక్కడే పుట్టి పెరిగింది, మరి ఇప్పుడు టెన్త్ క్లాస్కి వచ్చింది. ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎలాగున్నాయి అనే పలు విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయమ్మా? ఏమేమి సమస్యలు ఉంటాయి గ్రామంలో?
గ్రామంలో చదువుకోవడానికి కనీసం బడి లేదు సార్. ఇక్కడ టీచర్స్ ఎవరు అట్లా, కనీసం కరెంటు కూడా లేదు సార్, రోడ్డు సరిగా లేదు సార్.
ఉమ్,
కనీసం వాటర్ తాగడానికి ట్యాప్స్ లేవు, బోరింగ్ సరిగా రావట్లేదు సార్.
ఉమ్,
ఇంకా ఇల్లు లైట్లు లేక ఇంకా దీపాలు వెలిగించుకుంటుంటారు సార్ ఇక్కడ ఇంట్లో.
ఉమ్,
అట్లుంటుంది సార్ ఇబ్బంది. మళ్ళా స్కూళ్ళకి వెళ్ళాలంటే పేరెంట్స్కి ఏమి ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఆ,
క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు సార్ ఇంకా.
ఉమ్,
అయితే మేము అంటే స్పోర్ట్స్గా సార్ మేము ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు సార్ స్పోర్ట్స్ కాడ, మాకు ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది సార్ బర్త్ సర్టిఫికెట్లు ఇవ్వలేక.
ఆ, ఆ,
అయితే నా సెలక్షన్ కూడా క్యాన్సిల్ అయింది సార్ వైజాగ్లో.
ఆ,
అయితే మళ్ళా ఎట్టొకటి చేయించుకోండి అమ్మా అన్నారు సార్. ఇంకా మేము అంటే ఇంత పేదవాళ్ళం అని కూడా తెలియదు సార్ వాళ్ళకి.
ఉమ్.
ఇంత మంచి ఛాన్స్ పోగొట్టుకున్నా సార్. అయితే మాకు ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి సార్.
చదువుకునే పిల్లలకి ఏమేమి ఇబ్బందులు ఉంటాయి?
అంటే సార్ మాకు కేస్ట్ సర్టిఫికెట్ ఏం లేదు సార్. మా అంటే మేము చదువుకునే కాడ ఇప్పుడు మా బర్త్ సర్టిఫికెట్లు ఇట్లాంటివి అడుగుతున్నారు సార్. మా క్రీడ క్రీడా పోటీలలో వంటి కాడ సెలక్షన్ల కాడ కూడా మళ్ళా లొంగిపోతున్నాం సార్ ఇట్లాంటివి ఏం లేకుంటే.
ఉమ్.
అందుకని ఇట్లాంటి ఇబ్బంది అవుతున్నాయి సార్.
అంటే మీకు బర్త్ సర్టిఫికెట్లు కూడా ఇవ్వట్లేదా?
లేదు సార్.
ఎవరు ఇవ్వట్లేదు?
అంటే చేయించుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్.
ఆ, చేయించుకోవడానికి ఇబ్బంది ఉంటుంది.
అవును సార్.
కులం సర్టిఫికేట్ కూడా ఇవ్వట్లేదు అంటున్నా?
లేదు సార్.
ఆ, నువ్వు మీరు ఎస్టీ కోయానేగా?
కోయనే సార్.
ఎస్టీ కోయానే కానీ ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదు సార్.
ఆ, మరి మీరు ఎంఆర్ఓ గారిని కలిసారా?
లేదు సార్.
మరి ఎవరు ఎవరు మీకు సర్టిఫికేట్ ఎవరు ఇస్తారో తెలుసా? Caste certificate
caste certificate ఎవరు ఇస్తారు?
ఇక్కడ మీ సేవలకు వస్తే ఇక్కడ మీకు వలస వలస కాబట్టి ఇయ్యము అంటున్నారు.
ఏమంటున్నారు? అంటే ఈ సేవకి వెళ్ళి అప్లై చేస్తే వలస వచ్చారు కాబట్టి ఇవ్వమని అంటున్నారా?
ఇయ్యమంటున్నారు.
ఓకే. మరి ఊర్లో ఏంటి ఎట్లా చదువుకోవటం ఏంటి? అంత చీకటిగా కనబడుతుంది ఇల్లంతా, ఇల్లంతా చీకటిగా ఉంది కదా ఇప్పుడు ఇంకా సాయంత్రం.
అవును సార్, లైట్లు లేవు, ఏం లేవు సార్. నైట్ ఒకవేళ మేము ఏదైనా చదువుకున్నాం సంపారో కొంచెం చదువుకుందామన్నా కుదరట్లేదు సార్, లైట్లు లేక ఇబ్బంది అవుతుంది సార్ కొంచెం.
చిన్నగా చిన్నగా చిన్నగా
లైట్లు కూడా లేవు, కరెంట్ లేదు, ఊరు చీకట్లు ఉండాల్సిందే.
లేవు సార్, ఏం లేవు సార్, లేదు సార్.
చిన్నగా బయట
అవును సార్,
ఓ ఓకే, అంటే కరెంటు కూడా లేదనమాట.
లేదు సార్.
మెయిన్ ప్రధానంగా ఏమేమి సమస్యలు? నీళ్లు లేవు ఒకటి.
అవును సార్, రోడ్డు ఒకటి సార్, కరెంటు
ముందు కరెంట్ ఇంపార్టెంట్.
మొన్న బోరింగ్ అట్నే వచ్చింది సార్. ఇక్కడ బోర్ కూడా వచ్చింది, బండి కూడా వచ్చింది. వస్తే అనేసి మేడం ఆఫ్ చేసింది, forest అది మళ్ళీ తీసుకుపోయారు.
Forest department D R
బోర్ వేయటానికి వచ్చారు, బోర్ బండి బోర్ వేయనివ్వలేదు ఒక పాయింట్. కరెంటు కూడా రాలేదా? సోలార్ లైట్లు కూడా ఎవరు పెట్టలే,
లేదు సార్, కనీసం సోలార్ కూడా లేవు సార్ ఎవరి దగ్గర,
సోలార్ లైట్ ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు పట్టించుకోవట్లేదు,
అవి
పని చేయట్లేదు.
పని
పని చేయాలి.
పని చేయట్లేదు,
చేయట్లేదు.
అప్పటికే చాలా సార్లు కూడా అడిగి చూసినాము.
చీకట్లో ఉండాల్సిందే.
అవును సార్,
ఆ చీకట్లో ఉంది
చీకట్లో
పాడై నాలుగు సంవత్సరాలు అవుతుంది కదా సార్ అది.
ఓకే సరే, ఇప్పుడు మన బలరాం నాయక్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మేము ఖచ్చితంగా ఈ పని చేస్తామని చెప్పారు.
అవును
చెప్పారు కదా,
అవును
చెప్పారు.
ఇన్నావా బుజ్జి, ఆలకించావా? చెప్పారు కదా బలరాం నాయక్ గారు, మన మహబూబాబాద్ ఎంపీ మీటింగ్లో చెప్పారు కదా,
పోయినా వచ్చిన
అప్పుడు నేను రాలేదు సార్.
లక్మా దాదా గారు కూడా చెప్పారు.
ఏమనుకుంటున్నాం అంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఏమన్నా మాకు సాయం చేస్తారని మేము ఆలోచిస్తున్నాం సార్. అంతకుముందు అప్పుడు మేము కూడా కాంగ్రెస్ ఉండేది, అంటే అప్పుడు కూడా ఈ మా వైఎస్ఆర్ ఉండే ఉంటున్నప్పుడు వచ్చినాయి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ వచ్చింది, అందుకనే మేము కాంగ్రెస్లో వచ్చింది కాబట్టి ఆయన బాలరావు సారు ఏమైనా చేస్తాడని చూస్తున్నాం సార్.
నమ్మకం ఉంది చేస్తారని.
నమ్మకం ఉంది సార్.
ఓకే, క్యాస్ట్ గురించి కూడా చెప్పారు కదా.
అవును చెప్పినారు సార్.
చెప్పాను సార్.
ఓకే, అయితే ఊర్లో సుమారు ఎంతమంది పిల్లలు చదువుకోలేకపోతున్నారు? అంటే సర్టిఫికేట్ లేక ఎంతమంది పిల్లలు బడికి వెళ్ళలేకపోతున్నారు?
ఒక చాలా మంది ఉన్నారు సార్.
చాలా మంది ఉన్నారు సార్.
చాలా మంది ఉన్నారా? ఇరవై దాకా. నువ్వు ఇటురామ్మా, ముందుకు రా. నీ పేరు చెప్పమ్మా.
My name is Pavitra. I am study tenth class. మేము చదువుకుంటున్నాం కానీ కులపత్రం లేకపోవడం వల్ల మా చదువులు ఆగిపోతున్నాయి. మేము ఓట్లు వేయడం కూడా అన్నిట్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నాం కానీ మాకు ఏ విధంగా కూడా సహాయం చేయడం లేదు.
దానివల్ల మేము చదువులన్నీ ఆపేస్తున్నాము. మా మా విలేజ్ లో అనేక అన్నిట్లో ఫస్టే ఉంటారు, దేనికైనా సహాయం చేస్తారు. కానీ మాకు ఇవన్నీ ఇస్తామని చెప్పారు. రోడ్లు లేవు, కరెంట్ లేవు, అన్నిటికీ మేము ఓట్లు వేస్తున్నాం కానీ ఏమి ఇవ్వడం లేదు. దానివల్ల మేము వెనకాలకి వెళ్ళిపోతున్నాం.
మీ గ్రామంలో ఎంతమంది ఉన్నారు చదువుకున్న పిల్లలు?
ఇరవై మంది కన్నా చాలా ఎక్కువ మంది ఉన్నారు, పైనే ఉంటారు.
పైన ఉంది.
అంటే చదువు మానేశారా ఇక?
ఆ కులపత్రం లేకపోవడం వల్ల మానేసిన వాళ్ళు ఇరవై మంది పైగా ఉంటారు. కులపత్రం లేకపోవడం వల్ల ఇరవై మంది పై దాకా ఇంకా చదువులు ఆపేసిన వాళ్ళు పైగానే ఉంటారు. పదవ తరగతి అయిపోయింది, మాకు కాలేజీలో సీట్ కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే కులపత్రం లేకపోవడం వల్ల ఆ మా రాజీనగర్ విలేజ్ లో చాలా మంది ఇరవై కన్నా పై దాకే చదువులు ఆపేసి ఉన్నారు. ఆ దాని వల్ల చదవలేకపోతున్నాము కులపత్రం లేకపోవడం వల్ల.
ఇప్పుడు మొన్న మీటింగ్ జరిగింది బోర్గ మన బూర్గంపాడు మండలం కృష్ణసాగరం గ్రామంలో. అక్కడ లక్మా గారు వచ్చారు ఛత్తీస్గఢ్ నుంచి, అదేవిధంగా బలరాం నాయక్ గారు వచ్చారు. ఆ వీడియోలు మీరు చూసుంటారు. దానివల్ల మీకు ఏమనిపిస్తుంది?
దానివల్ల మాకు ఏదైనా సహాయం చేస్తారేమో అని మాకు అనిపిస్తుంది. దానివల్ల మేము వాళ్ళకు కూడా ఓటు వేయమంటే వేయగలుగుతామని మేము కూడా ఆశిస్తున్నాము. మాకు కూడా కులం సర్టిఫికేట్లు కూడా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. మా చదువులు ఆగుకోకుండా కంటిన్యూ అవ్వడానికి మేము వాళ్ళకి ఏదైనా ఓటు కానీ అట్లాంటి వాటికి మేము సిద్ధంగా ఉంటామని మేము ఆశిస్తున్నాం.
ఉన్న పరిస్థితుల్లో వీళ్ళు ఈ గడిచిన పది సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, వీరికి ఎటువంటి సౌకర్యాలు కల్పించకుండా వీళ్ళు భారతదేశంలో ఉన్నారా, వీళ్ళు మన వాళ్ళేనా, మయన్మార్ దేశస్తులా అనే విధంగా చేస్తున్న ఈ తరుణంలో ఎంతవరకు చదువుకున్నావమ్మా?
టెన్త్ అయిపోయింది.
టెన్త్ అయిపోయింది. ఏం పేరు?
పవిత్ర.
ఓకే, ఏ స్కూల్లో చదువుకున్నావు అమ్మా?
రోంపేట. రోంపేట.
రోంపేట. ఓకే, ప్రస్తుతం మీకు కుల కుల ధృవీకరణ పత్రాలు ఉన్నాయా? క్యాస్ట్ సర్టిఫికెట్స్?
లేవు లేవు సార్,
మరి మీరు టెన్త్ చదివాక ఆ తర్వాత రెసిడెన్షియల్ స్కూల్లో మీకు తీసుకుంటున్నారా?
తీసుకోవట్లేదు సార్.
ఎందుకు తీసుకోవట్లేదు?
లేవని తీసుకోవట్లేదు.
మరి మీరు ఎంఆర్ఓ గారిని కన్సల్ట్ అయ్యారా?
కలవలేదు
కలవదు. ఇక్కడ సెక్రటరీ గారిని కలిసారా? గ్రామం ఏమంటున్నారు?
కలిసాను సార్. అయ్యి అంటే మీరు సీజన్ నుండి వచ్చారు కదా, మీకు ఇవ్వమనేసి.
సీజీ నుంచి వచ్చిన మీరు కోయలే కదా,
అవును సార్.
అవును సార్.
మరి అలాంటప్పుడు కోయ సామాజిక వర్గం కోయ దాంట్లోకి వస్తుంది కదా, ఆదివాసీ కోయలు మీరు అక్కడ నుంచి వచ్చారు, భారతదేశంలో ఎక్కడున్నా కోయ సామాజిక వర్గం కిందకే వస్తారు.
అవును సార్.
అలాంటి పరిస్థితుల్లో మీకు ఎందుకు ఇవ్వట్లేదు?
అటు నుండి వచ్చారని మీకు ఇవ్వమనేసారు.
మీకు అక్కడ సీజీలో ఆదివాసీ కోయలని ఉందా?
ఉంది సార్.
ఉంది సార్.
ఆ గెజిట్ ఉన్నప్పుడు
విన్నారు కదా, అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి ఆదివాసీ బాలల బ్రతుకుల్లో వెలుగులు నింపాలని కోరుకుందాం. రాబోయే ప్రభుత్వం వీరికి న్యాయం చేయాలని, వలస బాలలకు చదువులకు కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చి ఆదివాసీలకు న్యాయం చేయాలని, అదేవిధంగా మరి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఫలాలు వీరికి అందాలని ఆశిస్తూ మీ డాక్టర్ ఎస్కే హనీఫ్.
Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.